టాలీవుడ్ నటుడు ముకుల్ దేవ్ మరణం పరిశ్రమలో విషాదాన్ని నింపింది. ఆయన మరణంపై అనేక ఊహాగానాలు వస్తున్నాయి. ఇప్పుడు ఆయన సోదరుడు Rahul Dev షాకింగ్ విషయాలను బయటపెట్టారు. నటుడు ముకుల్ దేవ్ ఆకస్మిక మరణం పరిశ్రమలో ప్రకంపనలు సృష్టించింది. ఆయన మరణానికి గల కారణాలపై విస్తృతంగా ఊహాగానాలు చెలరేగాయి. అయితే తాజాగా ముకుల్ మృతికి దారితీసిన పరిస్థితులపై ఆయన సోదరుడు, నటుడు Rahul Dev స్పందించారు. షాకింగ్ విషయాలను బయటపెట్టారు. చాలామంది ఊహించినట్లుగా ముకుల్ దేవ్ మరణానికి డిప్రెషన్ కంటే పేలవమైన ఆహారపు అలవాట్లే కారణమని Rahul Dev చెప్పారు. ముకుల్ మరణానికి గల కారణాలను టైమ్స్ ఆఫ్ ఇండియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రాహుల్ పంచుకున్నారు. 8.5 రోజుల పాటు ఆయన ఐసీయూలో ఉన్నారని రాహుల్ తెలిపారు. వైద్యపరంగా, ఇది పేలవమైన ఆహారపు అలవాట్ల ఫలితమే అని చెప్పారు. చనిపోవడానికి 4-5 రోజుల ముందు నుంచి ముకుల్ దేవ్ పూర్తిగా తినడం మానేశాడు. వాస్తవానికి అతను ఒంటరిగా కనిపించాడు. జీవితంపై ఆసక్తిని కోల్పోయాడు. అతను అనేక ఆఫర్లను తిరస్కరించేవాడు. ఇప్పుడు ముకుల్ చనిపోయిన తర్వాత నిజం అనేది కనుమరుగు అవుతుందని, నొప్పి మరింత తీవ్రం అవుతుందని నాకు తెలుసు అని రాహుల్ వెల్లడించారు. అదే ఏడాది మరణించిన తమ తండ్రిని చూసుకోవడానికి ముకుల్ 2019లో ఢిల్లీకి మకాం మార్చాడని తెలిపారు. వారి తల్లి 2023లో మరణించింది. రాహుల్ ప్రకారం, ముకుల్ రచనపై ఫోకస్ పెట్టారు. ఒంటరిగా ఎదిగారు. తన సోదరుడు తన కుమార్తెను చాలా మిస్ అవుతున్నాడని, తనను తాను చూసుకోవడం లేదని, ఒంటరిగా జీవించడం వల్ల ప్రయోజనం లేదని అనుకున్నాడని ఆయన అన్నారు. ముకుల్ మరణం తర్వాత ఆయన డిప్రెషన్తో బాధపడుతున్నట్లు పలు వార్తలు వచ్చాయి. కానీ ఆ ఊహాగానాలను రాహుల్ తోసిపుచ్చారు. ఈ వార్తలపై రాహుల్ స్పందిస్తూ, ఇప్పుడు మాట్లాడేవారు తనతో టచ్లో కూడా లేరు. అతను హాఫ్ మారథాన్లు పరిగెత్తాడని వారు అంటున్నారు. కానీ అతను బరువు పెరిగాడు. ఎవరైనా తమ గురించి పట్టించుకోవడం మానేసినప్పుడు ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. 2019 నుంచి 2024 వరకు ఆయనతో ఎవరు టచ్లో ఉన్నారు? అతను ఆసుపత్రిలో ఉన్నప్పుడు వారు అతన్ని కలిశారా? అని రాహుల్ ప్రశ్నించారు. ముకుల్ను మసకబారిన వ్యక్తిగా కాకుండా, సూపర్ చార్మింగ్, తెలివైన, సున్నితమైన వ్యక్తిగా గుర్తుంచుకోవాలి అని రాహుల్ కోరుకుంటున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న ముకుల్ కుమార్ మే 23న న్యూఢిల్లీలో కన్నుమూశారు. నటుడి అంత్యక్రియలు దేశ రాజధానిలో జరిగాయి. ముకుల్ దేవ్ ఘర్వాలి ఉపర్వాలి, కాశీష్, శష్ వంటి అనేక టెలివిజన్ షోలలో నటించారు. ఆయన నటించిన చివరి చిత్రం సన్ ఆఫ్ సర్దార్ 2 ఇంకా విడుదల కాలేదు. దస్తక్ సినిమాతో 1996లో హిందీ సినిమాతో తెరంగేట్రం చేసిన ముకుల్ దేవ్ తెలుగులో కృష్ణ, ఏక్ నిరంజన్, సిద్ధం, కేడి, అదుర్స్, బెజవాడ, మనీ మనీ మోర్ మనీ, భాయ్ సినిమాల్లో నటించారు.
ఆయన అన్న Rahul Dev తెలుగులో ఆకాశ వీధిలో, టంకరి దొంగ, సింహాద్రి, సీతయ్య, ఆంధ్రావాలా, మాస్, అతడు తదితరు సినిమాలు చేశారు. ముకుల్ దేవ్ మరణం టాలీవుడ్ను కలచివేసింది. ఆయన ఆకస్మిక మరణం ఎంతో బాధాకరం. Rahul Dev వివరణతో మరణానికి గల కారణాలు కొంతవరకు స్పష్టమయ్యాయి.